Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినం మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము 23వ వచనంలో చూద్దాం. ఏముందో చదువుకుందాం రండి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నారు. ఇది ప్రభువారు సెలవిస్తున్నటువంటి మాట. ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరైనా సరే ఇక్కడ రాయబడింది ఎవడైనను అని రాయబడింది. ఈ కొండను చూచి, కొండను చూచి అంటే కొండలాంటి సమస్యను చూచి మనం ఏం చేయాలంట, నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పినప్పుడు మనసులో సందేహం రానిచ్చుకోకుండా మనం ఎప్పుడైతే చెప్తామో ఇది చెప్పినది తప్పక నెరవేరుతుందని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నారు. తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగుతుంది. అంటే ఏదైతే మనం చెప్తున్నామో అది తప్పకుండా జరిగి తీరుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆ కొండలేంటివి, ఆ సమస్య, కొండలాంటి సమస్య ఏదో నువ్వు గమనించింటావు కదా. నీ జీవితంలో నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి వాటి మీద దృష్టి ఉంది కదా. కాబట్టి నువ్వేం చేయాలా? దానితో మాట్లాడాలి. దానితో మాట్లాడి దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది చెయ్యి. తప్పక దేవుని యొక్క వాక్యము సత్యమని నువ్వు నమ్మగలుగుతావు, రుచి చూడగలుగుతావు. మన అనుభవంలోనికి తెచ్చుకోవాలి. వాక్యాన్ని రుచి చూసి మన అనుభవంలోకి తెచ్చుకోవాలి. అవును, నేను ఇది ఇలా ప్రార్థన చేసింటే, నేను ఇది ఇలా మాట్లాడింటే, ఇదిగో ఇలా నేను చెప్పి ఉంటే నా జీవితంలో ఇది జరిగి ఉంది. నువ్వు అనేకులకు సాక్ష్యం ఇవ్వగలుగుతావు. అవునంటారా కాదా చెప్పండి? వాక్యము ఉండేది ఎందుకంటే మనం అనుభవించటానికే వాక్యం. ఇది తీసుకొని మనము అనుభవించాలి. ఇది మన జీవితానికి ఉపయోగపడాలి. మన జీవితంలో దీని యొక్క ప్రయోజనాన్ని మనము చూడగలగాలి. వాక్యము సత్యమైనది, సజీవమైనది. వాక్యం మాట్లాడుతుంది, మనలో క్రియ జరిగిస్తుంది. అందుకని ప్రభువారు ఆ మాట చెప్తున్నారు. ఈ మాట తీసుకొని ఏం చెప్పాలంట? కొండను చూచి చెప్తున్నారు ప్రభువారు. కొండను చూచి పర్లేదులే నాలో ఉండిపో, ఏం చేద్దాం, ఇలాగే సాగిపోతున్న సమస్యలతో అని చెప్పేది కాదు. కానీ కొండతో మాట్లాడాలి అని దేవుడు నేర్పిస్తున్నాడు. నేర్పించినప్పుడు మనం నేర్చుకోవాలి. వాక్యాన్ని ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి. అందుకని ఏం మాట్లాడమంటున్నారు? నువ్వు ఎత్తి సముద్రంలో పడవేయబడుదువు అంటే అది పడిపోతుంది అని అంటున్నారు ప్రభువారు. వెళ్ళిపో సముద్రంలోకి అని చెప్పాలి. వెళ్ళిపో, పడిపో, ఉండొద్దు అసలు ఇక్కడ, నా ఇంట్లో ఉండొద్దు, నా ఇంట్లో ఒంట్లో నాకెక్కడ, నా కుటుంబ సభ్యుల్లో కూడా కనపడొద్దు ఈ సమస్య, వెళ్ళిపోవాలి నువ్వు అని నువ్వు ఎప్పుడైతే ఆ సమస్యను, కొండలాంటి ఆ సమస్యతో నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావో, చెప్పడం ప్రారంభిస్తావో, నువ్వు చెప్పినది జరుగుతుందని ప్రభువారు చాలా రూఢిగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు.
కాబట్టి మనం ఏం చేయాలి? సమస్యతో చెప్పడము నేర్చుకుంటూ రావాలి. అంతే అంటారు కదా. సమస్యతో చెప్పి మనము దాని నుండి విడుదల పొందుకొని దేవుని కొరకు ఒక సాక్షి బిడ్డగా మనం నిలబడదాం. మన జీవితంలో కూడా అనుభవిద్దాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సత్యమని మన విషయంలో కూడా మనము నేర్చుకుంటూ రుజువుపరుచుకుంటూ ముందుకెళ్దాం. ఎందుకంటే దేవుడు అబద్ధం ఆడడు. ఆయన అబద్ధం ఆడుటకు ఆయన నరుడు కాదు. ఆయన ఏదైతే చెప్పాడో అది చేస్తాడు. ఇదిగో మీరు ఇలా చేస్తే మీరు ఇలా మేలు పొందుకుంటారని దీని ద్వారా తెలియజేస్తున్నాడు. కొండను చూచి నువ్వు చెప్పినప్పుడు అది తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీకు జరుగుతుంది అని ప్రభువారు సెలవిస్తున్నారు. కనుక మనం ఏం చేయాలి? దేన్నైతే మనం కోరుకుంటున్నామో, ఏ విడుదల కావాలనుకుంటున్నామో, ఏ స్వస్థత కావాలనుకుంటున్నామో, ఏ అప్పులు తీరాలనుకుంటున్నామో, ఏ సమస్యలు మన నుండి దూరంగా వెళ్ళాలని ఆశపడుతున్నామో అవన్నిటితో కూడా మనం మాట్లాడినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక మాట్లాడడం ప్రారంభించండి, చెప్పండి, చెప్పి దాంట్లో నుంచి విడుదల పొందుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ, ప్రభా ఇదిగో నువ్వు చెప్పినట్టు నేను చేశానయ్యా, నా జీవితంలో ఇది నెరవేర్చేలా చేసావయ్యా, నీకు వందనాలంటూ చెప్పండి. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి, నమ్మకంగా ఉండండి. ఇంకా అనేకం అలాగా నేర్చుకుంటూ వెళ్దాం. దేవుడే గొప్ప కృపనిస్తాడు. మన జీవితంలో అనేక అద్భుతాలు మనం చూడగలుగుతాం. ఇలాగ చెప్పడం, మాట్లాడడం విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. మనం చూడగలగడమే కాకుండా అనేకుల మధ్యలో మనం చేయగలుగుతాము కూడా. హల్లెలూయా. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మన జీవితాలకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. గొప్ప తండ్రి, మహాపరిశుద్ధుడా, మహాగణుడమైన దేవా, మీరు సెలవిచ్చిన మాట అద్భుతం తండ్రి. అవునయ్యా, కొండతో మీరు మాట్లాడమంటున్నారు, చెప్పమంటున్నారు. భయపడకుండా, సందేహించకుండా ప్రభువా, మేము మాట్లాడినప్పుడు మేము ఏదైతే మాట్లాడతామో అది జరుగుతుంది అని మీరు సెలవిస్తున్నారు. అవును తండ్రి, అద్భుతమైన మాట. మీరు అలాగ చేస్తున్నందుకే వందనాలు, వందనాలు. మా జీవితంలో వాక్యము రుజువు అవుతుండగా, సత్యమని నిరూపించబడుతూ ఉంటుండగా మీకు వందనాలు తండ్రి. కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఏ బిడ్డ అయితే ఏకీభవించి వారి సమస్యతో మాట్లాడడం ఈ దినం నుంచి మరి ప్రారంభిస్తారో వారి జీవితాలలో నీవు చేస్తున్న గొప్ప కార్యాల కొరకై వందనాలు, నిండు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటూ ప్రభా, మరి ఇలాగున మరి నీ సన్నిధిలో ప్రార్థించటానికి కృపనిచ్చిన మాకు నాయన మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. దీన్ని బట్టి తండ్రి మీకే స్తుతి కృతజ్ఞతలయ్యా. యేసే నామం పేరిట సమర్పించుకుంటూ అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.